Hello friends, welcome to Tridevi cooking channel. ఈ వర్షాకాలంలో ఆహా, బయట చల్ల చల్లగా వర్షం పడుతుంటే ఈ కూల్ వెదర్లో వేడి వేడి స్పెషల్ ఈవినింగ్ స్నాక్ recipe. పార్టీలకు best combination. Simple steps, super టేస్ట్తో ఉండే బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటుంది. స్నాక్ టైమ్స్లో స్పైసీగా ఉండే టేస్టీ ట్రీట్. ప్రతి బైట్లో ఫ్లేవర్ ఉంటుంది. స్ట్రీట్ స్టైల్ రుచి, home style health. Hot and crispy chicken pakodi ఎలా చేయాలో చూసేద్దామా? హాఫ్ కేజీ చికెన్ని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా 4-5 సార్లు కడుక్కొని ఒక గిన్నెలో వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, సగం టీ స్పూన్ పసుపు, పచ్చిమిరపకాయలను పొడవుగా చీల్చుకుని 4-5 వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులు వేసుకోండి. పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను పకోడీలకు కోసినట్టు కట్ చేసుకొని వేసుకోండి. 2 గరిటెల శనగపిండిని వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని వేసుకోండి. బియ్యపిండి వేయడం వల్ల chickenpakodi క్రిస్పీగా వస్తుందండి. 2 టీ స్పూన్ల కారం వేసుకోండి. మీరు స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. వేసుకున్న పదార్థాలన్నిటినీ బాగా కలిసేలాగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పకోడీ పిండిలాగా అయ్యే వరకు అన్ని పదార్థాలను బాగా కలుపుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. అన్ని పదార్థాలు చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోండి.
ఇప్పుడు తయారు చేసుకున్న పకోడీ పిండిలో కొద్దిగా కరివేపాకు ఆకులను వేసుకోండి. కరివేపాకు ఆకులను కూడా బాగా కలుపుకొని 2 గంటల పాటు చికెన్ పకోడీ మిశ్రమాన్ని మ్యాగ్నేట్ చేసుకోండి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక 2 గంటల పాటు మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ పకోడీ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోండి. చికెన్ ముక్కలను రెండు వైపులు బాగా వేగేలాగా కలుపుకుంటూ వేయించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ పకోడీ ముక్కలను వేయించుకోండి. అప్పుడు లోపల వరకు బాగా ఉడుకుతాయండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక చికెన్ పకోడీ ముక్కలను ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ విధంగా అన్ని చికెన్ పకోడీ ముక్కలు బాగా ఉడికాక ప్లేట్లోకి తీసుకున్నాక మిగిలిన చికెన్ పకోడీ ముక్కలను కూడా ఒక్కొక్కటిగా నూనెలో వేసుకుని బాగా వేయించుకోండి. చికెన్ పకోడీలోకి ఎంతో బాగుండే గ్రీన్ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి 2-3 పచ్చిమిరపకాయలను విరుపుకొని వేసుకోండి. 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. 1 కప్పు కొత్తిమీర ఆకులు, 1 కప్పు పుదీనా ఆకులు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. సగం కప్పు పెరుగును వేసుకోండి.
సగం చెక్క నిమ్మకాయ రసాన్ని వేసుకోండి. నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోండి. మన గ్రీన్ చట్నీ రెడీ. ఇప్పుడు ఒక ప్లేట్లోకి chickenpakodi ముక్కలను వేసుకొని ఫ్రై చేసిన కరివేపాకు, జీడిపప్పు పలుకులు, పచ్చిమిరపకాయలతో గార్నిష్ చేసుకోండి. పైన కొద్దిగా లెమన్ పిండుకొని ఉల్లిపాయ ముక్క నంచుకుంటూ chickenpakodi ముక్కలను ఈ గ్రీన్ చట్నీలో డిప్ చేసుకొని తినండి. టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేము, అంత డెలిషియస్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి chickenpakodi అంటే ఇష్టమో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ recipe కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.